హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం చుక్కకూర పాలకూర టమాటా కలిపి కమ్మగా కర్రీ చేసేసుకుందాము. మరి ఆ కర్రీ చేయడం కోసమని నేను 3 కట్టల పాలకూర తీసుకున్నానండి. అందులోకి ఒక కట్ట చుక్కకూర తీసుకున్నాను. అంటే 3 వంతులు పాలకూరకి ఒక చుక్కకూర కట్ట సరిపోతుందండి, ఎందుకంటే పులుపు కాబట్టి. అదే కనుక టమాటా మీరు తక్కువ వేస్తే ఒక 2 చుక్కకూర కట్టలు తీసుకోండి. నేనైతే 3 పాలకూర, ఒక చుక్కకూర, అలాగే 3 టమాటా, ఒక చిన్న 2 ఉల్లిగడ్డలు, ఒక 2-3 పచ్చిమిర్చి తీసేసి అన్నీ కట్ చేసి శుభ్రంగా కడిగాక కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇక కర్రీ కోసమని గిన్నె పెట్టేసి పొయ్యి మీద ఆయిల్ వేసేసి జీలకర్ర వేసేసుకున్నాను. అది వేడెక్కగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. కాస్త పసుపు వేసేసేయండి, కలిపేసేసుకోండి. ఇలా వారంలో ఒక్కసారైనా ఆకుకూర తినాలండి కంపల్సరీగా. అయితే ఆకుకూర తినాలి అని అంటే వండడమే కాదండి, కమ్మగా వండి పెట్టాలి. అప్పుడే మళ్ళీ మళ్ళీ అడిగి ఎలా చేశారు అని అడిగి మరీ మళ్ళీ చేయించుకొని తింటారు. ఈ కూర అంత కమ్మగా ఉంటుందండి. టమాటా వేస్తాము, చుక్కకూర కూడా వేస్తాము పాలకూరతో పాటు. కాబట్టి మీరు ఒక్కసారి ఇలా వండుకొని తినిపించి చూడండి, మళ్ళీ అడగకపోతే అడగండి. ఇక మనం తాలింపులో ఉల్లిపాయలు వేగగానే తరిగి పెట్టుకున్న చుక్కకూర, పాలకూర, అలాగే టమాటాలు, వెంటనే ఉప్పు కారం వేసేసేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయొద్దండి, అన్నీ ఒకేసారి వేసేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ ఆగి ఆగి వేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక అన్నీ వేసేసాక మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేయండి. పాలకూరలో ఉన్న వాటరు, టమాటోల్లో ఉన్న వాటరు, మనం ఉప్పు వేసాము, ఇక వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్లోనే ఆకుకూర టమాటాలు మెత్తగా గుజ్జులాగా ఉడికేలా చూసుకోవాలి. మూత పెట్టి ఉంచడం మర్చిపోవద్దు. కలిపాక వెంటనే మూత పెట్టేసేసుకోవాలి. అప్పుడే మనకి ఆవిరితో అది చక్కగా ఉడుకుతుంది, కమ్మటి టేస్ట్ వస్తుందండి. వదలరు ఒకసారి తింటే కనుక మీరు ఈ ఆకుకూర, అదే పాలకూర చుక్కకూర టమాటా వేసి కలిపి చేసుకోవడం. ఒకవేళ టమాటా పాలకూరతో తినొద్దు అని ఎవరైనా అనుకుంటే కనుక టమాటాకు బదులు కాస్త చింతపండు గుజ్జులాగా చేసి అది వేసుకొని కాస్త వాటర్ వేసుకోండి, అంతే. అదే కమ్మదనం వచ్చేస్తుంది. అంతే అండి. ఒక్క 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకే పడుతుందండి ఈ కర్రీ అవ్వడానికి. అన్నీ కలిపి వేసేసి గుజ్జులాగా అయ్యేలా ఉడికించుకోవడమే కూరని. చూసారు కదా ఎంత కమ్మగా తయారైందో. సింపుల్ అండి, చాలా సింపుల్. ఇలా వండేసుకొని అలా తినేసేయచ్చు వేడి వేడి రైస్తో. ఆకుకూర అంటే ఈవినింగ్స్ అలా తినడానికి బాగోదండి. మనం ఎప్పుడైతే వండుతామో ఆ పూటే కమ్మగా తినేసేయాలి. కాబట్టి కొంచెమే చేసేసుకొని అప్పటికప్పుడు అయిపోయేలా చూసుకోండి. ఇక మరి తిని చూపిస్తానండి ఎలా కుదిరిందో. నేను తింటే కనుక మీకు ఆ టేస్ట్ ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇలా రైస్ పెట్టేసుకొని కావలసినంత కూర అలా ఒత్తుగా వేసేసుకోండి. ఆకుకూర చేసుకుంటే అలా కొంచెం కొంచెం కాకుండా పల్చగా కాకుండా ఒత్తుగా వేసుకొని చిక్కగా కలుపుకొని కమ్మగా తినండి. అప్పుడే టేస్ట్ తెలుస్తుందండి. అంత బాగుంటుంది కూడా ఈ చుక్కకూర పాలకూర టమాటా కలిపి చేసిన కర్రీ. ఇందులో ఏ జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ అల్లం కానీ ఏమీ వేయలేదండి. సింపుల్, అన్ని పచ్చివి అలా వేసేసి ఉడికించాను అంతే. చూసారు కదా, అంత సింపుల్గా అయిపోతుంది. మరి ఎందుకు వండుకోరండి? ఇలా వండుకొని కమ్మగా తినడానికి ఎందుకు ట్రై చేయరు? అలాగే తినిపించడానికి కూడా ట్రై చేయండి. ఉల్లిపాయలు మగ్గడం, కూర ఉడకడంలోనే, గుజ్జులా అవ్వడంలోనే కూర టేస్ట్ అంతా ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you.